Hello viewers, welcome to Teluguintiruchulu. So ఈ రోజు అయితే మనం పొట్లకాయ పెరుగు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం అనమాట. సో ఫస్ట్ పొట్లకాయని హార్వెస్ట్ చేస్తున్నాం. చూసారు కదా, ఇది మన పొట్లకాయ చెట్టు కాసింది. చూసారు కదా ఎంత లాంగ్ అయితే ఉందో. దీనికి మనం ఏం పెస్టిసైడ్స్ యాడ్ చేయలేదు, ఇది ఆర్గానిక్గా పెంచింది. కొంచెం జీవామృతం వేసాము అంతే. సో చాలా పువ్వులు వచ్చి చాలా కాయలు ఈల్డింగ్ వచ్చింది. సో ఫస్ట్ అయితే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఈ తీసుకున్న పొట్లకాయలో హాఫ్ అయితే పచ్చడి చేద్దామని చెప్పేసి రెడీ చేసాము. సో ఫస్ట్ పొట్లకాయని వాష్ చేసుకుని దానిపైన ఉన్న వైట్ పొరని తీసేసుకోవాలి. చాక్తో ఇలా రబ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది, అది పెద్ద కష్టమేం కాదండి. సో అలా చూసారు కదా, లైట్ గ్రీన్ కలర్లో వచ్చేసింది, వైట్ పొర అంతా పోయి. సో దీన్ని హాఫ్గా కట్ చేసుకుంటున్నాను. పొట్లకాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఈజీ డైజెస్టెడ్ ఫుడ్ అండ్ హెయిర్కి కూడా చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. ఈ విషయం చాలామందికి తెలియదు అనమాట, హెయిర్కి అయితే మంచిది అని చెప్పి. డైజెస్ట్ బాగా అవుతుందని తెలుసు కానీ హెయిర్ గ్రోత్కి మంచిదని తెలియదు. సో నేనైతే ఈ ముక్కల్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. పొట్లకాయని కట్ చేసుకున్న తర్వాత దీని మిడిల్లో చూసారు కదా, వైట్గా ఇట్లా సీడ్స్ అండ్ కొంచెం ఇది ఉంది. సో అవి సీడ్స్ అవి తీసేసుకుని నేను క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. ఇట్లా పీస్గా వస్తాయి, నాకు ఇట్లా వస్తే ఇష్టం అనమాట. మీరు నా వీడియోస్లో అబ్జర్వ్ చేస్తే నేను చిల్లీ కూడా అట్లానే కట్ చేస్తాను, ఆ షేప్ బాగుంటుందని. సో ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకుని దానిలో హాఫ్ వాటర్ తీసుకుని అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. దీనిలో మనం కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి దీనిలో యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం బాయిల్ అవ్వాలండి, మరిగేంత వరకు వెయిట్ చేసుకుని ఏం పర్వాలేదు. చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బాయిల్ చేసుకుంటే చక్కగా బాయిల్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, చక్కగా బాయిల్ అయిపోయాయి. సో ఒకసారి బాయిల్ అయ్యో లేదో చెక్ చేసేసుకుని దీన్ని స్ట్రైనర్ నీళ్ళన్నీ వంపేసుకోవాలన్నమాట. నేను ఇట్లా స్ట్రైనర్లో వేసాను, నీళ్ళన్నీ కిందకి గిన్నెలోకి వెళ్ళిపోయాయి. సో ఇది పక్కన పెట్టుకుని చల్లారుతుంది. ఈ గ్యాప్లో నేను ముందుగానే ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 2 రెబ్బలు కరివేపాకు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకుని పోపులు యాడ్ చేసేసుకుంటున్నాను. పోపుల తర్వాత ఎండుమిర్చి అండ్ అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని వేయించుకున్నాను అనమాట. దాని లోపల కట్ చేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి పెట్టుకున్నాను కదా, అవి కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకుంటున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే, మనం ఆల్రెడీ వాటర్ వంపేసిన పొట్లకాయ ముక్కలను పెట్టుకున్నాం కదా, ఇవి ఇలాగ పిండుకొని ఇప్పుడు మనం వేయించుకున్న వాటిలో యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎట్లయితే పిండుతున్నానో, బాగా పిండితే ఏమవుతుందంటే అది పీస్ పీస్ అయిపోతుంది. సో చూసుకుని చక్కగా వాటర్ మాత్రమే పోయేలాగా చక్కగా యాడ్ చేసుకోవాలన్నమాట. సో యాడ్ చేసేసుకున్నాం కదా, ఇట్లా ఒకసారి కలుపుకుని సాల్ట్ ఆల్రెడీ మనం వాటర్లో ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకుని సరిపోయేంత లైట్గా వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేసుకున్న ఎక్కువైపోతుంది. అండ్ అలాగే కొంచెం పసుపు యాడ్ చేద్దాం. ఇవి ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకుందాం అనమాట. ఈ గ్యాప్లో నేనేం చేస్తున్నాను, ఒక బౌల్లో పెరుగు తీసుకున్నాను అనమాట. చూసారు కదా, స్పోర్క్తో కదుపుతున్నాను దాన్ని.
సో ఈ పెరుగులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని అయితే ఒకసారి కలిపేసుకుని మనం వేయించుకున్న పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి తీసుకొచ్చి పెరుగులో యాడ్ చేయాలి. చూసారు కదా పొట్లకాయ పెరుగు పచ్చడి ఎంత సింపుల్ రెసిపీనో, 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట మీరు ప్రిపేర్ చేసుకుంటే. సో ఇట్లాంటి హెల్తీ రెసిపీస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. సమ్మర్లో ఇది తీసుకుంటే మరీ మంచిది అనమాట. కాకపోతే ఇప్పుడు పొట్లకాయలు చాలా తక్కువ ఉంటాయి ఈ సీజన్లో. సో ఉంటే మాత్రం తప్పకుండా ఇట్లాంటి చలవ పదార్థాలు తీసుకోండి. అండ్ లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please don't forget to subscribe our Teluginti Ruchulu channel. And మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.